అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని ఓమివానిపాలెం వద్ద కాలువకు గురువారం గండి పడింది. ఈ సమాచారం మీడియా ద్వారా తెలుసుకున్న సబ్బవరం తహసీల్దార్ బి చిన్నకృష్ణ రాయవాడ కాలువ నిర్వహణ అధికారులను వెంటనే అప్రమత్తం చేశారు. డ్రైవర్ రిజర్వాయర్ నుంచి ప్రవాహం ఎక్కువ అవటంతో తాము కొన్ని చోట్ల వాడ కాలువకు గండ్లు కొట్టామని తెలిపారని పేర్కొన్నారు. మొంథా తుఫాను కారణంగా మండలంలో నమోదైన రెండు వందల నాలుగు మిల్లీమీటర్ల భారీ వర్షపాతంతో సబ్బవరం మండలంలో సాగునీటి చెరువులన్నీ నిండు కుండల్లా మారి అలుగులపై నుంచి నీరు ప్రవహిస్తుంది. దీంతో సాగునీటి చెరువులకు జలకళ రావటంతో పాటు సర్ప్లస్ వాటర్ అలుగుల మీదుగా ప్రవహిస్తూ మురుగునీటి కాలువలు చేరటంతో పలువురు చేపలు పెట్టేందుకు ఎగబడుతున్నారు. ఇది ఎలా ఉండగా మొంథా తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్లో డెల్టా ప్రాంతాలైన ఉపయోగాలు జిల్లాలు, కృష్ణా జిల్లాలో వరి పంట పొలాలు నేల కొరిగి తీవ్ర నష్టం వాటిల్లుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తుండగా, తుఫాను వల్ల కురుస్తున్న భారీ వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలకు ఒక రకంగా మేలు చేస్తున్నాయనిపిస్తుంది.
మీరు మేస వెళ్ళి మొత్తం అయ్యాను వీడియో వచ్చి చూడు ఆ మాటలు. ఈ కిందకి రావే, మేతకి వెళ్తాయా?
ఓ పండుగ, ఓ సూపర్ సూపర్. ఏ చూడు, చూపించు చూపించు.
ఆ బయటికి బయటికి.
బండి వస్తుందండి, తీస్తా పొడి తెస్తానండి.
ఏ వెళ్ళదా?
సరే వెళ్ళండి.
పోయింది.
వాళ్ళ దగ్గరికి వెళ్దాం మరి బ్యాక్.
కిషోరే మంచి మంచి ఫోటో.
అందుకే వాటర్ కనపట్లేదు.
ఆ వాటర్ అది పోతుంది కదా మేస్టారు.
అందుకే తక్కువ వస్తుంది.
అదే.
సార్ మా వీడియో ఫోటో
కిషోర్ ఇందాక పెట్టు పెట్టి మంచి.
నా చేపలు కూడా ఎత్తండి.
ఇదే బొర్రమగడ్డ సీను.
మీరు ఎక్కడికి వెళ్ళండి, రావాలా?
టెక్నిక్ కాదు.
అధికారి సబ్బవరం పి సత్యనారాయణ. ఈ సంవత్సరం ఖరీఫ్కు సంబంధించి చూసినట్లయితే వరి ప్రధానమైనటువంటి పంట. దీనిలో పదమూడు వందల ఆరు హెక్టేర్ల వరకు మనకి నాట్లు పడడం జరిగింది. ప్రస్తుతం అన్నీ కూడా పిలకలు నుంచి ప్యానికిల్స్ వచ్చేటటువంటి దశలో ఉన్నాయి కంప్లీట్గాను. అయితే ఇప్పుడు వచ్చినటువంటి మొంథా తుఫాను వలన మనకి ముందు ముందుగా అయితే చాలా భయపడడం జరిగింది, వరి పంటకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు తలెత్తాయని. యాక్చువల్గా ఇప్పుడు చూసినట్లయితే జిల్లాలో కూడా మనకి వర్షపాతం అనేది చాలా ఎక్కువగా పడింది. సబ్బవరం మండలం రెండు వందల నాలుగు హెక్టేర్ల వరకు, రెండు వందల నాలుగు ఎంఎం వరకు మనకి వర్షపాతం అనేది నమోదైంది. దీనిలో చూసినట్లయితే ఇప్పుడు వర్షపాతంతో పాటు గాలులు లేకపోవడం వల్ల మనకి నష్టం అనేది పూర్తిగా తగ్గిందనే చెప్పాలి. కొన్ని చోట్ల వరకు చూస్తే ఈ తుఫాను వర్షపాతం వల్ల ఇంచుమించుగా నూట ఇరవై ఎకరాల వరకు ముందు ముంపుకి గురైంది. గ్రాడ్యువల్గా ఈ రెండు రోజుల్లో నీరంతా బయటికి పోవడం, గాలి లేకపోవడం వల్ల పడిపోవడం అనేది జరగలేదు కాబట్టి నష్టం అనేది చాలా వరకు తగ్గింది. రేపటికైతే పూర్తిగా మనకి తగ్గిందనే చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే దీని మీద శాస్త్రవేత్తలు పర్యటించారు గత రెండు రోజులుగా. మేము కూడా అన్ని గ్రామాల్లోనే వరి పంటను పరిశీలించడం జరిగింది. దీనిలో చూసినట్లయితే ఇది పోయిన తర్వాత తెగుళ్ళు రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ దీని నివారణకి ప్రొపికొనజోల్ టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఒక పా పావు లీటర్ వరకు ఎకరాకి పిచికారీ చేసుకోవడం, అదేవిధంగా కార్బనిజం కూడా రెండు గ్రాములు ఒక లీటర్ చొప్పున రెండు వందల లీటర్ల మందు ద్రావణం తయారు చేసుకొని పిచికారీ చేసుకున్నట్లయితే తెగుళ్ళు వ్యాప్తిని అరికట్టడానికి అవకాశం ఉంటుందని. కూరగాయల పంటలకు ఒక రెండు గ్రామాల్లో కొద్దిగా ఒక రెండు ఎకరాల వరకు కాస్త ఇబ్బంది ఉందని చెప్తున్నారు. అది కూడా పరిశీలనలో ఉందండి. వారు కూడా ఉద్యాన శాఖ అధికారులు వచ్చి చూస్తున్నారు. అది కూడా ప్రస్తుతం అయితే మరీ అంత ఇబ్బంది లేదని తెలియజేసుకుంటున్నాను.